మనకి మ్యాట్రిసెస్ ఇవన్నీ కూడా క్లియరెన్స్ లో ఉన్నాయి. క్లియరెన్స్ లో చాలా తక్కువ రేటుకి ఇస్తా ఉన్నాం. ఎవరికైనా బ్రాండెడ్ మ్యాట్రిస్ కావాలి, తక్కువలో కావాలనుకుంటే మన దగ్గర బెస్ట్ చాయిస్. దాంతో పాటుగా మన దగ్గర లివ్ ప్యూర్ అన్ని కంపెనీలు ఉన్నాయి. అవన్నీ కూడా క్లియరెన్స్ లో ఉన్నాయి. ఎవరికైనా చిన్న మ్యాట్రిసెస్ కావాలి, త్రీ బై సిక్స్ కావాలి, two and half by six కావాలనుకుంటే కనుక కుర్లాన్ లో మంచి మోడల్స్, బ్రాండెడ్ మ్యాట్రిసెస్ ఇవన్నీ కూడా క్లియరెన్స్ లో ఉన్నాయి. ఇదంతా కూడా క్లియరెన్స్ సేలే. ఇదంతా కూడా మ్యాట్రిసెస్ మన దగ్గరికి స్టాక్ అనేది వచ్చింది. ఎవరికైనా మ్యాట్రిసెస్ కావాలనుకుంటే కనుక బెస్ట్ రేట్ లో ఇస్తా ఉన్నాం. బెస్ట్ రేట్ లో, చాలా తక్కువ రేట్ లో బ్రాండెడ్ ఇస్తా ఉన్నాం. బయట లోకల్ మ్యాట్రిసెస్ ఇస్తారు, మనం బ్రాండెడ్ మ్యాట్రిసెస్ లోకల్ ప్రైస్ లో ఇస్తా ఉన్నాం. దాంతో పాటుగా మన దగ్గర సోఫాలు ఉంటాయి, డైనింగ్ టేబుల్స్ ఉంటాయి. డైనింగ్ టేబుల్ కేవలం పదివేల నుంచి అందుబాటులో ఉన్నాయి. ఎవరికైనా మార్బుల్స్ కావాల్సిన, లేకపోతే ఏదైనా ఆ, మంచివి కావాలితే మన దగ్గర అన్ని కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ ఆఫర్స్ అన్ని కూడా ఆ, ఇస్తా ఉన్నాం. ఎవరికైనా దసరాకి మంచి ఆ, కొనుక్కోవాలి, క్వాలిటీది కొనుక్కోవాలి, తక్కువ రేట్లో కొనుక్కోవాలనుకుంటే కనుక మేము మీకు ఆ, ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఆఫర్స్ అన్ని లైవ్ లో ఉన్నాయి, కస్టమర్స్ గమనించండి. మన అడ్రస్ వచ్చేసి భీమవరంలోనండి, శ్రీ సారథి ఎలక్ట్రానిక్స్ భీమవరం. చాలా మంది అడుగుతా ఉన్నారు. శ్రీ సారథి ఎలక్ట్రానిక్స్ భీమవరంలో మన షాప్ అయితే ఉంటది. ఎవరికైనా దూర ప్రాంతాల నుంచి వచ్చి ఆ, చూసుకుని ప్రొడక్ట్ నచ్చితే కనుక మేము ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తామండి. కస్టమర్ రాకుండా మనం ప్రొడక్ట్ పంపించలేం. కస్టమర్ వచ్చి చూసుకుంటే మనం ప్రొడక్ట్ పంపించగలుగుతాం. కస్టమర్స్ కి ఎవరికైనా ఈ సోఫాస్ కానీ, లేకపోతే డైనింగ్ టేబుల్స్ కానీ, ఫ్రిడ్జెస్ కానీ, ఏసీస్ కానీ ఏది కావాలన్నా మనం ట్రాన్స్పోర్ట్ చేస్తాం. ట్రాన్స్పోర్ట్ చార్జెస్ అనేది మీరే పెట్టుకోవాలి. మీరు దూరం నుంచి వచ్చాము, అక్కడి నుంచి వచ్చాము, ఇక్కడి నుంచి వచ్చాము అంటే రండి, వచ్చి చూసుకోండి. మీకు ఎక్కడికి కావాల్సినా మేము పంపించగలుగుతాం. కానీ మీరు రాకుండా ప్రొడక్ట్ మేము పంపించలేం. అలాగే మన దగ్గర ఫైనాన్సెస్ అన్ని అవైలబిలిటీ ఉన్నాయి. బజాజ్ ఫైనాన్స్ ఉంది, ఐడిఎఫ్సి ఉంది, ప్రైవేట్ ఫైనాన్స్ కూడా ఉంది. లోకల్లో ఉన్న వాళ్ళకి క్రెడిట్ కార్డ్ అంటే డెబిట్ కార్డ్ స్వైపింగ్స్ కూడా ఉన్నాయి. ఆఫర్స్ అన్ని ఉన్నాయి. ఈ కార్డ్ ఆఫర్స్ ఉన్నాయి. ఆ, మీరు ఈ డిస్కౌంట్స్ ఇవన్నీ కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you.